Hello friends, welcome to my channel Sumathi's Garden. నేను మీ సుమతి. ఫ్రెండ్స్, మనం ఈరోజు ఈ వీడియోలో చాలా ముఖ్యమైన టాపిక్ గురించి మాట్లాడుకోబోతున్నాం. గార్డెనర్స్కి చాలా ఇంపార్టెంట్ అయిన ఒక సబ్జెక్ట్ ఇది. దీన్ని మీరేమైనా మిస్ చేస్తే చాలా లాస్ కూడా అవ్వచ్చు. మీరు చూడండి, మీకు యూజ్ అవుతుందా లేదో చూసుకోండి. యూజ్ అవుతుంది అనుకుంటే కనుక నలుగురికి షేర్ చేయండి, వాళ్ళు కూడా ఇది చాలా ఉపయోగంగా ఉంటుంది. వర్షాకాలం రాగానే మనం ఏం చేస్తాము, సీడ్స్ వేస్తాము, నారు వేస్తాము అన్ని, లేకపోతే నారు తెచ్చుకుంటాం. మన దగ్గర తక్కువ ప్లేస్ ఉంటుంది, ఎక్కువ మొక్కలు నాటాలి అనే ఒక ఆరాటంలో ఏం చేస్తామంటే ఒక్కొక్క పాట్లో 2-3 రకాల మొక్కలు పెడుతూ ఉంటాం. అంటే టొమాటో, మిర్చి, టొమాటో, వంగ, ఇట్లా అన్నీ ఒక దాంట్లో ఒకటి పెడుతూ ఉంటాం, అది సహజమే. కానీ ఈ మొక్కల్ని కొన్ని ఫ్రెండ్షిప్ చేసుకుంటాయి, కొన్ని శత్రుత్వం పెంచుకుంటాయి. అంటే ఒక మొక్కకి ఒక మొక్క పడకపోతే అటువంటి మొక్కలో మనకు దిగుబడి తక్కువ రావచ్చు, లేకపోతే ఆ మొక్క చనిపోవచ్చు, లేకపోతే సరిగా అది పెరగక ఎక్కువ దానికి చీడపీడ రావచ్చు. ఇవన్నీ మనం అవాయిడ్ చేయాలంటే ఏ మొక్కకి ఏ మొక్క మ్యాచ్ అవుతుంది చూసుకోండి, మీరు ఆ మొక్కతో పాటే పెంచుకోండి, ఓకేనా? ఇప్పుడు నేను ఇందులో కొన్ని మొక్కలది పేరు, అది ఏ మొక్కలతో అది పెరుగుతుంది అనేది అక్కడ రాశాను, అది చూసుకోండి. నేను మీకు ఆ బ్యాక్గ్రౌండ్ నుంచి దాని గురించి టిప్స్ చెప్తూ ఉంటాను. ఇప్పుడు టొమాటో మొక్కలు పెడుతున్నాం అనుకోండి, దానికి నచ్చింది ఏదో ఒక మొక్క పెట్టాము. అప్పుడు ఏమవుతుంది, టొమాటో మొక్కలో సరిగా పూలు కానీ కాయలు కానీ రావు, లేకపోతే చీడపీడలు వస్తుంటాయి, ఒక్కొక్కసారి ఆకుముడత ఇట్లాంటిది వస్తూ ఉంటాయి. దీనికి రీజన్ ఏంటంటే మనం దాంతో పాటు పక్క పాట్లో కావచ్చు, లేకపోతే అదే పాట్లో మనం కొన్ని మొక్కల్ని నాటుకునే ఇది అలవాటు కొద్దీ అట్లాగా అవుతూ ఉంటుంది. చాలామంది మిర్చి మొక్కలు పెంచుకుంటూ ఉంటారు, నారు కానీ ఇదే కానీ తెచ్చుకుంటూ ఉంటాం. దాని పక్కన ఏం చేస్తాం, కాస్త ప్లేస్ ఉంటుంది కదా అని ఇంకేదో మొక్క పెడుతూ ఉంటాం. దీనికి ఈ మిర్చి మొక్కకైతే చాలా చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఏంటంటే ఆకు ముడత రావడం కానీ, లేకపోతే పూలు రాలిపోవడం కానీ, pollination అవ్వకపోవడము, మొక్క సరిగా పెరగకపోవడం, ఇవన్నీ బోలెడు తలకాయ నొప్పులు వస్తూ ఉంటుంది. దాన్ని మనం అవాయిడ్ చేయడానికి ఏం చేయాలంటే దానికి నచ్చే మొక్కల్ని పక్కన పెట్టామనుకోండి, అవి రెండు మంచిగా ఫ్రెండ్షిప్ చేసుకొని పెరుగుతాయి. ఇక్కడ నేను కూడా కొన్ని విత్ ఇంకొకటి అస్సలకే ఫ్రమ్ అనేసి పెట్టాను, అది చూసుకోండి మీరు, ఓకేనా? ఇప్పుడు సపోజ్ చూడండి, గులాబీ మొక్క ఉంటుంది. గులాబీ మొక్కలతో పాటు మనం ఏం చేస్తామంటే సాధారణంగా ఏ మొక్కల్ని పెట్టాం ఎక్కువ. అంటే కొంతమంది అయితే ఏం చేస్తారంటే ఆకుకూరలు ఇటువంటివి పెడుతూ ఉంటారు. అవన్నీ బదులుగా మీరు ఒక్కొక్కటి వెల్లిపాయల మొక్కలు కానీ ఉల్లిపాయలు కానీ పెంచగా, అంటే గార్లిక్ కానీ ఆనియన్ కానీ పెట్టారనుకోండి, దీని వాసనకి ఏమవుతుందంటే మనకు చీడపీడలు తగ్గుతుంది గులాబీ మొక్కలో. ఇంకొకటి అందులో పూలు పెద్ద పెద్దగా వస్తుంది, మంచి చక్కగా బ్రైట్ కలర్లో పూస్తుంది. ఇది మీకు ఎగ్జాంపుల్ చెప్పింది. ఇంకా కొన్ని మొక్కలు ఉంటాయి. ఏది ఇప్పుడు సపోజ్ ఇప్పుడు వంగ మొక్కలు ఉన్నాయనుకోండి, ఈ వంగ మొక్కలతో పాటు పక్కన చాలామంది ఏం చేస్తారంటే టొమాటో కానీ ఇటువంటివి కానీ పెడుతూ ఉంటారు. ఈ వంగ మొక్క కూడా చాలా ఎక్కువ పెరుగు మొక్క. ఇంకా మిర్చి కూడా ఎక్కువ ప్లేస్ కావాలి, లేకపోతే టొమాటో కూడా ఎక్కువ ప్లేస్ కావాలి. ఇవన్నీ ఒకే దాంట్లో ఉండేసరికి ఏమవుతుందంటే ఆ మొక్కలు పెరుగుదానికి ప్లేస్ సరిగా ఉండక అప్పుడు ఏమవుతుందంటే అందులో సరిగా కాయలు రావు. ఇంకొందరు ఏం చేస్తారంటే తీగ జాతి మొక్కలు సోర కానీ బీర కానీ ఇటువంటిదన్నీ పెడుతూ ఉంటారు. అప్పుడు ఏమవుతుంది, అది పెద్ద పాట్లో పెడతారు. అయ్యో పెద్ద పాట్లో ఒకటి రెండు ఉంది కదా, దాన్ని వేస్ట్ చేయడం ఎందుకని టొమాటో పెడతారు, లేకపోతే మిర్చి పెడతారు, లేకపోతే వంగ పెడతారు. అప్పుడు ఏమవుతుంది, తీగ ఏమో పైకి వెళుతుంది, అది కరెక్ట్ బాగానే ఉంది, కానీ దాని వేరు కిందనే ఉంటుంది కదా. ఇప్పుడు మనం దాని పక్కకి ఇంకొకటి ఏదైనా మొక్కలు నాటామనుకోండి, అప్పుడు ఏమవుతుంది, దీని వేరు దాని వేరు రెండు కలిసిపోయి అది సరిగా పెరగకుండా అయిపోతుంది. చాలామంది ప్రాబ్లం ఎక్కడొస్తుంది, ఈ తీగ జాతుల మొక్కలు పెంచుకునేటప్పుడు మన పూలన్నీ రాలిపోతున్నాయి, సరిగా రావు, కొంత దూరం వరకు వెళ్ళిపోయి ఆగిపోతుంది అంటుంటారు. దానికి రీజన్ ఏంటంటే ముఖ్యంగా మట్టి తక్కువ అవ్వడం. దీనికి మట్టి కాస్త ఎక్కువ వేసారనుకోండి, అప్పుడు దానికి కాస్త పెరగడానికి ఎక్కువ ప్లేస్ దొరుకుతుంది, మీకు కాయలు ఎక్కువ వస్తుంది. ఎప్పుడే కానివ్వండి మీరు మొక్కల్ని ఆ తీగ జాతి మొక్కలు విత్తనాలు పెట్టేటప్పుడు డైరెక్ట్గా పాట్లో పెట్టండి. చాలామంది ఏం చేస్తారంటే వేరే ఎక్కడో పెడతారు సీడ్స్ని, అది కొంచెం పెరిగిన తర్వాత దాన్ని పీక్కొచ్చి ఇక్కడ పెడుతూ ఉంటారు. అలా చేయకండి. ఒకవేళ మీకు అట్లా పెట్టాలి అనుకుంటే కనుక ప్లాస్టిక్ గ్లాసులు కానీ లేకపోతే పేపర్ పాట్స్లో కానీ ఇటువంటి చిన్న చిన్న దాంట్లో పెట్టండి. తర్వాత అది అలాగే తీసుకుపోయి పెట్టండి, అంతేకాని పీకి పెట్టకండి. పీకి పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఆ మొక్కల్లో సరిగా మీకు ఎదుగుదల ఉండదు, సరిగా దిగుబడి ఉండదు. ఇది ఒకటి ముఖ్యంగా మీరు గమనించుకోవాలి, ఓకేనా? సరే, ఇప్పుడు ఇంకా ఇంకొకటి ఏంటంటే కొంతమంది ఏం చేస్తారంటే ఈ ఆలుగడ్డ అంటే పొటాటో కానీ ఇటువంటిదన్నీ పెంచుతూ ఉంటారు. పొటాటో లేకపోతే క్యారెట్ అంటే మట్టి లోపల పెరిగేది పెంచుతూ ఉంటారు కదా. వేస్ట్ చేయడం ఎందుకులే అనేసి పైన పెరిగే పెద్ద పెద్ద మొక్కలు కూడా పెడుతూ ఉంటారు. అప్పుడు ఏమవుతుందంటే అది కూడా చాలా ప్రాబ్లం అయిపోతుంది. అది కూడా చూసుకోవాలి. చాలా మనం ఏమనుకుంటామంటే 4 ఇంచులు 3 ఇంచులు అనేసి అన్నీ అవన్నీ రావడం వల్ల కొన్ని ఆకుకూరలు కానీ కొన్ని వంగ మొక్కలు కాస్త పెద్దగా పెరిగే ఇది పండ్ల మొక్కలు ఇట్లాంటి అన్నీ పెట్టాలి అనుకుని ఒక అపోహ వల్ల ఆ మొక్కల్ని పెట్టేసరికి ఇదవుతుంది. సరే, మీరు పండ్ల మొక్కలు పెట్టారనుకోండి, అది పెరిగే వరకు టైం ఉంటుంది. కింద మన ఆకుకూరలు కానీ లేకపోతే 2-3 నెలలు పెరిగే మీ ఇది టొమాటోస్ ఇటువంటివన్నీ పెట్టుకుంటే ప్రాబ్లం ఏం లేదు. ఇక్కడ పక్కన కూడా మీరు పర్మనెంట్గా ఉన్న మొక్కలు పెట్టారనుకోండి, చాలా ఇబ్బందిగా అయిపోతుంది. ఇంకొకటి, ఈ క్యాబేజ్, కాలీఫ్లవర్ ఇటువంటి కొద్దిగా వాసన వస్తూ ఉంటుంది చూడండి. ఇటువంటి మొక్కల్ని పెంచుకునేటప్పుడు కాస్త జాగ్రత్తగా నేను ఇందులో పెట్టాను అది చూసుకొని నాటండి. ఎందుకంటే ఆ ఆకులు కానీ వేర్లు కానీ కొద్దిగా వాసన వస్తూ ఉంటుంది. ఆ క్యాబేజ్ మీకు తెలుసు కదా, వండుతూ ఉంటే ఎలా నీచమైన వాసన వస్తుంటుంది కదా, అది మామూలు పచ్చిగున్నప్పుడు కూడా అలాగే వాసన వస్తూ ఉంటుంది. ఈ వాసన వల్ల ఏమవుతుందంటే పక్కన ఉన్న మొక్కలు సరిగా అది రిసీవ్ పెరగవు ఈ వాసనకి. అప్పుడు ఏమవుతుందంటే పక్కన ఉన్న మొక్కలు ప్రాబ్లం అయిపోద్ది. సో మీరేం చేస్తారంటే కొద్దిగా దీని ఫ్రెండ్షిప్ ఎందులో ఉంది చూసుకొని ఆ ఫ్రెండ్స్ ఉన్న వాళ్ళని మాత్రం పక్కన పెట్టండి. మనకి వీళ్ళు వద్దు, వీళ్ళు నచ్చరు నాకు అనుకున్న మొక్కలు దాని పక్కన పెట్టారనుకోండి, ఈ మొక్కలు బాధపడతాయి, పక్కన ఉన్న మొక్కలు బాధపడతాయి. ఇంకొకటి దానికన్నా నేను ఈజీగా చెప్పేది ఏంటంటే, ఒకటి పూల మొక్క, ఒకటి కూరగాయల మొక్కలు పెట్టుకోండి. అప్పుడు ఏమవుతుంది, మనకు pollination చాలా బాగా అవుతుంది, మన గార్డెన్ కూడా చూడటానికి అందంగా ఉంటుంది. కానీ ఒక ప్రాబ్లం ఉంది, ఒకటి చిన్నగా పెరిగేది ఒకటి పెద్దగా పెరిగేది ఉండడం వల్ల చూడటానికి బాగుండకపోవచ్చు. కానీ మనకు బాగుండడం కన్నా కూరగాయలు ఎందుకు వేసుకుంటాం, ఎక్కువ కాయలు రావాలని, దాని గురించే కదా మనం ఎక్కువ దృష్టి పెట్టాల్సిందే. ఇప్పుడు అందంగా కావాలి అనుకుని లైన్ లైన్ పెడుతూ ఉంటారు చాలామంది. అటువంటప్పుడు ఒక మొక్కకి ఏమైనా ప్రాబ్లం వస్తే అన్ని మొక్కలకు వస్తూ ఉంటుంది. సో దాన్ని కొద్దిగా దోస్త్ కటిఫ్ చేసుకుంటూ పెట్టండి. అంటే 2 మొక్కలు టొమాటో పెట్టండి, 2 మొక్కలు మిర్చి పెట్టండి, 2 మొక్కలు వంగ మొక్కలు పెట్టండి, ఇట్లా పెట్టండి. అప్పుడు ఏమవుతుందంటే ఒక మొక్కకి ఏమైనా చీడపీడలు వచ్చినా ఇంకొక మొక్కకి రాకుండా ఉంటాయి. ఇవన్నీ జాగ్రత్త చెప్తున్నాను నేను. ఇక్కడ మీరు చూస్తున్నారు అనుకుంటా వీడియో అయితే చూడండి, మీరు కాస్త అందులో రాశాను నేను మొత్తం, అది చూసుకుంటూ మీరు అర్థం చేసుకోండి. ఒకవేళ మీకు అర్థం కాలేదు, గుర్తుపెట్టుకోవడం కష్టంగా ఉందంటే ఒక పేపర్ పెన్ తీసుకొని ఇందులో ఉన్న కాస్త స్లోగా పెట్టుకొని ఏది ఫ్రెండ్ ఏది ఫ్రెండ్ కాదు, ఏది మొక్కలు తోడుగా పెంచాలి, ఏ మొక్కలు తోడుగా పెంచుకోకూడదు, ఇవన్నీ ఒక చార్ట్ లాగా రాసుకున్నారంటే మీకు ఈజీగా అవుతుంది, ఎప్పటికీ ఉండిపోతుంది మీ దగ్గర. లేకపోతే ఈ వీడియో వెతకడము, మళ్ళీ దాన్ని రాసుకోవడం ఇవన్నీ కష్టమైపోతుంది. సో దానివల్ల నేను ఈజీగా చెప్పాను, ఒక చార్ట్ రాసుకోండి అనేసి. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, ఏమని మంచిదని కామెంట్లో చెప్పడం మాత్రం దయచేసి మర్చిపోకండి. నలుగురికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, ఓకేనా? సరే, నెక్స్ట్ మంచి వీడియోలో వస్తాను ఫ్రెండ్స్. అప్పటి వరకు ఉంటాను friends. Bye bye, take care.